ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. శ్రమనొందిన తన జనులయందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 13వ వచనము. ప్రభువిచ్చిన ఓదార్పు ఎంత మధురమైనదంటే ఆ ఓదార్పు పొందిన వారితో సహా ఆకాశం, భూమి, పర్వతాలు అన్నీ పాటలు పాడుతున్నాయి. పర్వతాలతో పాడించటం అంటే సామాన్యమైన విషయం కాదు. అయినా యెషయా ప్రవక్త వాటిని కూడా సంగీత బృందంలో ఉండమని పిలుస్తున్నాడు. లెబానోను, షిర్యోను, ఎత్తైన పర్వతాలైన బాషాను, మోయాబు వీటన్నింటినీ పాడడానికి పిలుస్తున్నాడు. ఎందుకంటే తన సొంత సీయోను మీద యెహోవా కృప చూపిస్తున్నాడు. మనం కూడా మన జీవితంలో పర్వతాల్లా ఉన్న ఇబ్బందులను, శ్రమలను, అర్థం కాని సమస్యలను, ప్రయాసను పాటలు పాడి దేవుని స్తుతించేటట్లు చేయలేమా? పర్వతములారా ఆనందధ్వని చేయుడి. శ్రమనొందిన తన జనులను యెహోవా ఓదార్చుతున్నాడు అనే దైవ వాగ్దానానికి గంటల హారం కట్టబడింది. వాటి సంగీత శబ్దాన్ని వినండి. అంతేకాదు పాడండి, ఆనందధ్వని చెయ్యండి, ఉత్సాహధ్వని చెయ్యండి. ఎందుకంటే ఎప్పటికీ మార్పులేని ప్రేమతో ప్రభువు తన ప్రజలను సంతోషంతో నింపుతున్నాడు. ఆయన మనలను బాధతోనూ సందేహాలతోనూ నింపడు. విశ్వాస హృదయాలతో మనం ఆయనను ఆరాధించాలని కోరుకుంటున్నాడు. ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపెట్టడు. ఆయనేదో మనల్ని విడిచిపెట్టేస్తాడన్నట్లు మనమెందుకు నిట్టూర్పులు విడుస్తూ మూతి ముడుచుకొని ఉండాలి? మన వీణలను చక్కగా శృతి చేసుకుందాం. దేవుని సింహాసనం ఎదుట ఉన్న కెరూబులు పాడేటట్లు మన స్వరాలెత్తి పాడదాం.